Welcome to Tarot Divine Messages one. Dear viewers, ప్రస్తుతం పాస్ట్ లైఫ్ కర్మ ఏమైనా ఎఫెక్ట్ చేస్తుందని చూద్దామండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ప్రస్తుతం పాస్ట్ లైఫ్ కర్మ ఎఫెక్ట్ చేస్తుందా? మిమ్మల్ని ఆపి ఇంకో మొదలు చేయాలి అని చెప్పి ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట. నిజానికి అవకాశంగా తీసుకోవాలి అని అయితే చూస్తున్నారండి. ఫోర్ ట్వంటీస్ ముందుకెళ్ళకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారు. ఎస్, గతంలో వాళ్ళే అండ్ మిమ్మల్ని ప్రస్తుతం లైఫ్లో మళ్ళీ ముందుకు వెళ్ళకుండా చేయాలి ఇంట్లో ఒకరిని అని చెప్పి toxic father or daddy figure అండి, ఫ్యామిలీ పర్సనే, ఓకేనా, ముందుకు వెళ్ళకుండా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఒక సైడ్ నుంచి ఫ్యామిలీ పర్సన్, ఇంకో సైడ్ నుంచి నైబర్, ఓకేనా. వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలలో వాళ్ళే బోర్లా పడ్డారండి, అనుకుంది అయితే జరగలేదు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని ఫాలో అయిపోతే వెంటనే ఫాలో అయిపోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. బట్ వీళ్ళ యొక్క ప్రయత్నం ఏదైతే ఉందో అది మిమ్మల్ని అసలు ఎఫెక్ట్ చేయట్లేదు, ఓకేనా. This is very clear, you are protected అండి. Thank you for watching.